ఖమ్మం పర్యటనకు సీఎం రేవంత్ రెడ్డి బయలుదేరారు. భారీ వర్షాలతో అతలాకుతలమైన ఖమ్మం వరద ప్రాంతాలను స్వయంగా పరిశీలించనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, సీఎం ఖమ్మం పర్యటనకు సంబంధించిన వివరాలేంటి?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బంజారాహిల్స్ లోని కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ఉన్నతాధికారులతో కూడా సమీక్ష నిర్వహించడం జరిగింది. వరదలలో జరిగిన నష్టంతో పాటు తర్వాత ఎవరికైతే వరద బాధితులు వారికి సంబంధించిన సహాయక చర్యలపై ఏ విధంగా చర్యలు తీసుకోవడం దానిపై కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నతాధికారులతో కూడా సమీక్ష నిర్వహించడం జరిగింది. అనంతరం సమీక్ష దాదాపు గంట పాటు ఉన్నతాధికారులతో సమీక్షించిన అనంతరం కూడా రోడ్డు మార్గం ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటు ఖమ్మం బయలుదేరడం జరిగింది. అయితే ఈ రోజు రాత్రి కూడా ఖమ్మంలోనే బస చేసి తర్వాత ఆ ముంపు ప్రాంతాలకు సంబంధించి కూడా పరిశీలించి వారికి ప్రజలకు భరోసా కల్పించేందుకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటు ఖమ్మం పర్యటన చేయనున్నారని చెప్పి కూడా మంత్రి శ్రీధర్ బాబు కొద్దిసేపు కింద మీడియా కూడా వెల్లడించడం జరిగింది. తర్వాత ఈ రోజు పలు ప్రాంతాలకు సంబంధించి కూడా ఇటు కోదాడ, నల్గొండ తో పాటు సూర్యాపేట, కోదాడ ఈ ప్రాంతాల్లో ముంపు ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రోజు ఇక్కడ పర్యటించి తర్వాత ఖమ్మం అటు బయలుదేరతారా, ఖమ్మం సంబంధించి మరి ఈ రోజు రాత్రికి అక్కడ బస చేస్తారని చెప్పి కూడా మంత్రి శ్రీధర్ బాబు అయితే చెప్పడం జరిగింది. మరి ఖమ్మం పర్యటనలో అంటే ఇప్పటికే ఖమ్మం జిల్లాలో కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న వాటర్ సంబంధించి పలు సహాయక చర్యలు అధికారులు క్షేత్రస్థాయిలో వెళ్లి అధికారులు కూడా సహాయక చర్యలు అయితే చేపడుతున్నారు. చేపట్టి తర్వాత వాటి ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ప్రాథమికంగా నివేదిక కూడా సమర్పించాలని చెప్పి ఇప్పటికే అధికారులకు హామీ ఇస్తుంది. మొత్తం ఈ రెండు రోజులు జరిగిన వర్షాలకు సంబంధించి మొత్తం 16 మంది మృతి చెందినట్లు కూడా మంత్రి శ్రీధర్ బాబు అయితే వెల్లడించడం జరిగింది. దానికి సంబంధించి వారికి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు కూడా ఎక్స్ప్రెస్ ప్రకటించాలి అని చెప్పి కూడా ఆ జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లకు ఆదేశం ఇచ్చామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మొత్తం 4 జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లకు ఒక్కొక్క కలెక్టర్కి 5 కోట్ల వరకు కూడా మంజూరు చేస్తున్నట్లు కూడా మంజూరు చేయాలని చెప్పి ఉన్నతాధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఆ ప్రాంతాల్లో కలెక్టరేట్ లోనే కాల్ సెంటర్లను ఏర్పాటు చేసి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. చేసి తర్వాత అక్కడ కాల్స్ ఆధారంగా క్షేత్రస్థాయిలో అధికారులు వెళ్లి సహాయక చర్యలు ముమ్మరం చేయాలి. ఎక్కడైతే రోడ్లు పూర్తిగా డ్యామేజ్ కావడం జరిగిందో వాటిని వెంటనే యుద్ధ ప్రాతిపదికన కూడా నిర్మించాలని చెప్పి కూడా ఈ సమీక్షలు నిర్వహించారు. అంటే సమీక్షలతో పాటు వచ్చే పర్యటనలో ముఖ్యంగా భరోసా ఇటు ఖమ్మం జిల్లాలో ఎక్కువగా ముంపు ప్రాంతం ఉంది కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు భరోసా కల్పించడం, తర్వాత వారికి సంబంధించి కూడా ఏ ప్రాంతంలో ఎంతవరకు ముంపు వాటిల్లిన దాన్ని కూడా పూర్తి స్థాయిలో పరిశీలించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు రాత్రి కూడా ఖమ్మంలో బస చేసి అనంతరం రేపు కొన్ని ప్రాంతాల్లో ముంపు ప్రాంతాలకు సంబంధించి కూడా ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా స్పందించిన అనంతరం కూడా హైదరాబాద్ కు తిరిగి వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నట్లు తెలుస్తుంది.
ధన్యవాదాలు రమేష్.